అబ్బా సార్, కొంచెం నెమ్మదిగా చేయండి ప్లీజ్ అని నేనంటుంటే ఆయనేమో, నేను చేస్తున్నది చాలా సాధారణంగానే ఉంది, ఇంతకన్నా స్లోగా చేయడం నా వల్ల కాదు అని సమాధానమిచ్చారు. పనులంత చక్కగా జరుగుతుంటే ఇంకా బావున్నాయా అని అడగడం ఎందుకు? ఆ పనులను పట్టి పిండి పిప్పి చేశాక ఆ ఫలితం ఎలా ఉందో నాకే తెలియాలి కదా. నిజానికి ఆయన చేసిన ఆ పని చాలా అద్భుతంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవ్వర్నీ ఉద్దేశించినవి కావు. కేవలం వినోదం కోసం మాత్రమే. ఈ కథను చివరి వరకు వినండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా పేరు వైశాలి, వయస్సు 22 ఏళ్లు. బీటెక్ పూర్తి చేసి ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న సమయంలో ఒక ప్రముఖ కంపెనీలో ఇంటర్వ్యూ ఇచ్చాను. వాళ్లు మళ్లీ పిలుస్తామని చెప్పారుగాని నేను పెద్దగా ఆశలు పెట్టుకోలేదు. అయితే కొద్ది రోజుల తర్వాత ఫోన్ కాలొచ్చింది. నన్ను ఎంపిక చేశామని చెప్పారు. ఆఫీస్కు వెళ్ళాక ఒక చిన్న పరీక్ష నిర్వహించి నాతో పాటు మరికొందరిని ఫైనల్ చేశారు. మంచి జీతం, పేరున్న కంపెనీ కావడంతో మా ఇంట్లో అందరూ చాలా సంతోషించారు. ఉద్యోగం కోసం మా నాన్న నన్ను హైదరాబాద్ తీసుకొచ్చి ఒక హాస్టల్లో చేర్పించారు. అలా ఆఫీస్లో పనిచేస్తున్న క్రమంలో నాకు చాలామంది స్నేహితులయ్యారు. వారిలో రవి అనే వ్యక్తి నాకు బాగా చేరువయ్యాడు. మొదట్లో రవి నాపై ప్రత్యేక శ్రద్ధ చూపేవాడు. అది నాకు నచ్చి మేమిద్దరం తరచుగా బయట రెస్టారెంట్లకు, సినిమాలకు వెళ్లేవాళ్లం. మా స్నేహం చాలా వేగంగా బలపడింది. ఒకరోజు రవి నన్ను తన రూంకి రమ్మని పిలిచాడు. పార్కులు, హోటళ్ళు అంటే సరే, కాని అద్దెకుండే రూంకి రావడం నాకిష్టం లేక, అది నీ సొంతిల్లు కాదు కదా, అక్కడికొచ్చి ఏం చూస్తాను అని కొంచెం వెటకారంగా అన్నాను. ఆ మాటతో రవి మనస్తాపానికి గురై నాతో మాట్లాడ్డం తగ్గించేశాడు. నా మాట తీరు వల్ల రవి ఫీలయ్యాడని నాకు తర్వాత అర్థమైంది. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తేవాడు కాదు. ఆఫీస్లో కనిపిస్తే బిజీగా ఉన్నానని తప్పించుకునేవాడు. నేనలా అని ఉండకూడదని పశ్చాత్తాపడ్డాను. అదే సమయంలో మా మేనేజింగ్ బాస్ నాతో సాన్నిహిత్యంగా ఉండడం మొదలుపెట్టారు. అంతకు ముందు కూడా ఆయన నన్ను గమనించేవారు, కాని నేను రవితో క్లోజ్గా ఉండడం చూసి దూరంగా ఉండేవారు. రవి నాకు దూరమైన వారం రోజుల నుండే బాస్ నన్ను తన క్యాబిన్కు పిలవడం, చిన్న చిన్న పనులు చెప్పడం ద్వారా నాతో ఎక్కువ సమయం గడపడం ప్రారంభించారు. బాస్ అలా పదే పదే నన్ను క్యాబిన్కు పిలుస్తుంటే నాకు మొదట ఇబ్బందిగా అనిపించినా ఆయన హోదా దృష్ట్యా ఏమీ అనలేకపోయాను. అది ఆయనకు అవకాశంగా మారి రోజుకు 5-6 సార్లు నన్ను పిలిచేవారు. రవి మీద నాకు కేవలం స్నేహం మాత్రమే ఉండేది. కాని అతను నన్ను పూర్తిగా అవాయిడ్ చేయడం బాధ కలిగించింది. సడన్గా రవి ఎందుకు మారిపోయాడో అర్థం కాక ఒకరోజు అతన్ని నిలదీశాను. అప్పుడు రవి అసలు విషయం చెప్పాడు. బాస్ నన్ను కలిసి నీతో ఆయనకు వివాహం నిశ్చయమైందని, మన మధ్య ఉన్న స్నేహాన్ని కట్ చేసుకోమని చెప్పారు అన్నాడు. ఆ మాట వినగానే నాకు మైండ్ బ్లాక్ అయింది. మరుసటి రోజు ధైర్యం చేసి క్యాబిన్లోకి వెళ్లాను. ఆయన నన్ను చూడగానే, ఏంటి వైశాలి, ఈరోజు నేనే పిలవకుండానే వచ్చావ్ అని నవ్వుతూ అడిగారు. నేను కోపంగా, రవితో పెళ్లి గురించి ఎందుకు అబద్ధం చెప్పారు? నాకు తెలియకుండా మీరు ఎలా నిర్ణయించుకుంటారు అని అడిగాను. అప్పుడు బాస్ గంభీరంగా ఇలా చెప్పారు.
నువ్వు ఆఫీస్లోకి వచ్చిన మొదటి రోజే నిన్నిష్టపడ్డాను. నువ్వు రవితో క్లోజ్గా తిరగడం నాకు నచ్చలేదు. అందుకే అతన్ని దూరం చేశాను. అయినా నేను నీకు తెలియని వ్యక్తిని కాదు, వరుసకు నీకు భావనవుతాను. మీ ఇంట్లో వాళ్లను కలిసి ఇదివరకే పెళ్లి మాటలు మాట్లాడాను. ఆయన మాటలకు నేను ఆశ్చర్యపోయాను. మా పేరెంట్స్కు ఆయన దూరపు బంధువని, ఇదివరకే సంబంధం ఖరారైందని తెలిసి నా కోపం తగ్గింది. ఇక క్యాబిన్లో ఆయన బత్తాయిల పిండి జ్యూస్ చేయడం గురించి అడిగితే ఆయనకు జ్యూస్ చేయడమంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ నాకోసం స్వయంగా జ్యూస్ తయారుచేసి ఇచ్చేవారు. అది చాలా రుచిగా ఉండేది. అందుకే నేను మెల్లగా చేయండి బాస్ అని సరదాగా అనేదాన్ని. అలా మా మధ్య ఉన్న చిన్నపాటి అపార్థాలు తొలగిపోయి 6 నెలల తర్వాత మా పెళ్లి జరిగింది. ఇప్పుడు మేము ఆఫీస్లో కొలీగ్స్లా, ఇంట్లో అన్యోన్యమైన దంపతుల్లా జీవిస్తున్నాం. ఇదే మా కథ. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.